అందరికీ నమస్కారం. అమ్మమ్మ ఛానల్కి, అమ్మమ్మ ముచ్చట్ల ఛానల్కి స్వాగతం. మహాబలిపురం నుండి కంచి వస్తున్నాం అనమాట. కంచి కాంచీపురం వస్తున్నాం. బస్సుకి ఎక్కాం. బస్సు ఎక్కి పాతి రూపాయలు టికెట్ అయితే మాత్రం చాలా తక్కువే టికెట్. అక్కడికి దిగిన తర్వాత ఇక్కడ మా ఏకాంబరేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాం అనమాట. లోపల గుడిలోకి ఆ స్వామి దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఎక్కువగా ఫోటోలు అవి తీయనివ్వలేదు, అందువల్లనే చిన్న వీడియో కూడా వచ్చింది. ఇదో ఇదంతా కూడా ఈ లింగాకారాలు అవి కూడా అన్ని కూడా వీడియో చేసాం. ఆ తర్వాతను మళ్ళీ ఇక్కడికి బయలుదేరాం అనమాట. కంచి కామాక్షి దగ్గరికి బయలుదేరాం. ఒక ఆటో కట్టించుకున్నాం. మూడు వందల రూపాయలు పెట్టి ఆటో కట్టించుకున్నాం అనమాట. ఇవన్నీ అక్కడ చుట్టుపక్కల రెండు గుళ్ళు మూడు గుళ్ళు చూపిస్తానన్నారు. ఆ రెండు గుళ్ళు వేసిన తర్వాత మళ్ళీ మార్కెట్కి తీసుకెళ్తానన్నారు. మార్కెట్కి కూడా తీసుకెళ్లారు. ఈ కంచి కామాక్షి తల్లి దగ్గర మాత్రం ఫోటోలు అవి కానీ వీడియో కానీ అస్సలు తీయనివ్వలేదు. ఈ పైన ఫోటోలు తీసుకున్నాం అనమాట. పైన తీసుకున్నాం, దర్శనం చేసుకున్నాం, తల్లి దగ్గర దర్శనం చేసుకున్నాం. కానీ ఫోటో అసలు తీయనివ్వలేదు, వీడియో తీయనివ్వలేదు. మా ఇది మాత్రం గుడి మాత్రం పైన ఏ ఇగో ఫోటో పైన ఫోటో మాత్రం తీసాం అంతే, కంచి కామాక్షి దేవిది. ఇక్కడ వచ్చిన తర్వాతను పైకి వచ్చాం. పైకి వచ్చి రాజగోపురం, రాజగోపురం చాలా బాగా కడుతున్నారు, చాలా బాగుంది. తర్వాత నీకు షాపింగ్కి వచ్చాం అనమాట. మా పిల్లలకి శారీస్ తీయడానికి అనేసి షాపింగ్కి వచ్చాం. కంచిపట్టు చీరలు తీసాను రెండేసి వేలు ఇవి. బాగుంది హోల్సేల్ షాపు, చాలా బాగున్నది అనమాట. రేట్ అయితే చాలా బాగుంది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోకి సెలవు.